హైదరాబాద్ నుంచి శశి గారు. శశి గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
చెప్పండి, సమస్య ఏంటండి?
సార్, నా పేరు శశి, నేను హైదరాబాద్ నుంచి చేస్తున్నాను. Good evening ma'am. Good evening అండి.
గుడ్ ఈవినింగ్, చెప్పండి.
మ్యామ్, నా పేరు శశి, నేను హైదరాబాద్లో ఇమిగ్రేషన్ కన్సల్టెంట్ లాగా చేస్తున్నాను.
Sorry,
Two thousand twenty twenty one డిసెంబర్లో నా పెళ్ళి అయింది.
your voice is breaking sir.
ఇప్పుడు క్లియర్గా ఉందండి
Yeah
madam? ఇప్పుడు క్లియర్గా ఉందా?
యా యా చెప్పండి.
ఓకే. నా పేరు శశి అండి. ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో అయింది.
ఓకే
నాకు recent December two thousand twenty twenty I'm sorry October two thousand twenty twenty త్రీలో నాకు ఒక చిన్న పాప పుట్టారు.
okay
She is nineteen months old now.
okay
So నేను హైదరాబాద్లో ఉంటాను. నాకు ఒక పర్మనెంట్ రెసిడెన్సీ ఉంది. I'm Hyderabad resident from last thirty five forty years.
right.
నా వైఫ్ గురుకుల్లో మాచర్లలో, తను పేరు రాజీ, Rajarajeshwari.
Okay.
తను అక్కడ దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి తను గురుకుల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. తను ఒక క్యాంపస్లో రెసిడెన్షియల్ కాంప్లెక్స్లో ఉంటారు, where the less than five year old kids are not allowed inside that campus. So మేము లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి తనని హైదరాబాద్కి మాచర్ల టు అది వర్క్ చేసుకున్న తర్వాత హాలిడేకి అట్లీస్ట్ సండే అన్నా సరే ఇటు రావా అని చెప్పి చెప్పామండి.
All
సో రీసెంట్గా I mean జనవరిలో పాప పెద్దగా అవుతుంది, ఇప్పుడు ప్రస్తుతానికి నైన్టీన్ మంత్స్ వచ్చాయి అని చెప్పి పెద్దవాళ్ళందరూ కూర్చోపెట్టి చెప్పిపించాం. ట్వంటీ ఫోర్త్కి నీకు స్కూల్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే, ప్లస్ అట్లానే జూన్ నుంచి నువ్వు up and down Hyderabad to Macherla, Macherla to Hyderabad చేయాల్సిందే అని చెప్పి. నా వైఫ్ జూన్ సెకండ్ లాస్ట్ ఇయర్లో ఎప్పుడైతే స్కూల్ స్టార్ట్ అయ్యిందో తను మాచర్లకి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మ వాళ్ళు నరసరావుపేటలో ఉంటారు. మా మామయ్య నాకు సొంత మేనమామని, మా అమ్మకి రెండో అన్నయ్య తను. ఈ అమ్మాయి నా మేన మరదలు అవుతుంది అండ్ మూడో కూతురు తను.
Okay.
So ఆ అమ్మాయి టెన్ ఇయర్స్ నుంచి మా మామయ్య వాళ్ళని చూసుకుంటుంది. వాళ్ళ సొంత అక్క నా ఇంట్లోనే, I have a property where I have like six tenants. వాళ్ళ అక్క వాళ్ళు నా ఇంట్లోనే దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళే మా ఇంట్లోనే ఉన్నారు, హైదరాబాద్లోనే రెంట్కి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు.
ఓకే.
కమింగ్ బ్యాక్, ఈ అమ్మాయి ఎప్పుడైతే స్కూల్ లాస్ట్ ఇయర్ జూన్ సెకండ్కి స్టార్ట్ అయ్యిందో తను మాచర్ల వెళ్ళిపోవాలి కాబట్టి మా మామయ్య గారు కూడా బెడ్ రెస్ట్ తీసుకుంటున్నారు. He is recently diagnosed with cancer. He has a urine pouch and also the the other pouch for the anal outgoing, ఏదైతే షెట్ ఉంటుందో తనకి రీసెంట్గా వేశారని చెప్పి I was not actually ready to go, I mean take any chances to let my daughter be at Narasaraopet.
హవెవర్ తనని నేను last year second of June నుంచి with the help of my mother నేను తనని ఒక వన్ ఇయర్ నుంచి దగ్గర దగ్గర పెంచాను నా దగ్గరే. తను రీసెంట్గా ఈ వన్ ఇయర్లో పాపని చూడటానికి త్రీ మంత్స్కి, ఫోర్ మంత్స్కి, టూ మంత్స్కి ఒకసారి ఒక పూట వచ్చి వెళ్ళిపోతుంది హైదరాబాద్కి ఉట్టిగా. So she has a fear of you know I mean నన్ను ఇంకా అమ్మ అనదని కూడా అది అని చెప్పి తనకు ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఫీల్ స్టార్ట్ అయ్యి తను రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏదో స్పందన అని చెప్పి ప్రోగ్రాంలో twenty first of the say last month తను నా పైన లాడ్జ్ ఏం చేశారే అంటే అది అర్జీ ఏదో ఇచ్చారంట, ఇట్లా పిల్లని నాకు ఇయ్యట్లేదు అని చెప్పి ఒక ఫాల్స్ అక్యుజేషన్ చేశారు using the law by being just the women she's actually abusing it.
ఏమి ఇవ్వట్లేదు? ఏమి ఏమి ఇవ్వట్లేదని?
So నేను Narasaraopet
What is allegation?
పిల్లల్ని ఇవ్వాలి.
Narasaraopet rural police station sorry
What was allegation?
allegation was that నేను పాపని ఇయ్యట్లేదు, నేను పాపని ఆమెకి ఇయ్యట్లేదు అని చెప్పి, నేను పాపని ఇయ్యట్లేదు పంపించట్లేదు అని చెప్పి. సో రీసెంట్గా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాను, sir this is the criteria, నేను వన్ ఇయర్ నుంచి పిల్లల్ని పెంచుతున్నాను, హైదరాబాద్కి రమ్మంటే రావటం లేదు, ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే you know ఇదే స్టోరీ ఏదైతే చెప్తా ఉంటుంది. ఇప్పుడు ట్వంటీ ఫోర్త్ నుంచి స్కూల్ హాలిడేస్ వచ్చాయి, నాకు దొరికేదే ఫోర్ వీక్స్, నేను యాజ్ ఎ ఫాదర్, తను as a mother, as a daughter, ముగ్గురం ఫ్యామిలీలా కలిసి ఉండేది ఈ ఫోర్ వీక్స్ టైం పీరియడే అని చెప్పి కూడా తనకి చాలా మంది పెద్దోళ్ళు చెప్పారు. అయినా సరే తను ఇదన్నీ వినకుండా నాకు భయము, బావ అంటే భయము, లేకపోతే నన్ను ఇంటికి వస్తే టార్చర్ పెడుతున్నారు, నన్ను గొంతు పట్టుకున్నారు, నన్ను జుట్టు పట్టుకున్నారు అని చెప్పి టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూలో ఎప్పుడైతే జరిగినాయో ఆ ఇన్సిడెంట్స్ అన్ని ఇప్పుడు ఏదో రీసెంట్గా జరిగినట్టు తను చెప్తుంది. But honestly it is not the truth. I have about thirty tenants and three hundred you know I mean the house in my community. You can ask about my behaviour and then my parents say the behaviour. So ఈ అమ్మాయి ఏదైతే అక్వైజింగ్ చేసిందో ట్వంటీ సెవెన్ నేను వెళ్ళిన తర్వాత పాపని అక్కడికి ఇచ్చేయమని చెప్పారు. పోలీస్ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, సార్ మీరు ఒక వన్ ఇయర్ నుంచి మీరు కష్టపడుతున్నారు, మీ మదర్, నేను వీడియోస్ కూడా పెట్టాను, వాళ్ళ ప్రాపర్టీ ఏదైతే అక్కడ రెంట్ హౌస్లో ఉంటున్నారో ఒక హాల్లో వాళ్ళ ఫాదర్ని వేసి యూరిన్ పౌచ్ అట్లనే అది లాబొరేటరీ పౌచ్ కడుపుకి వేసి అక్కడ వాళ్ళ ఫాదర్ని బెడ్ పైన టెన్ బై టెన్ ఫీట్ కూడా ఉండదు. అండ్ then ఇంకొక చిన్న రూమ్లో I mean ఈ అమ్మాయి I mean రాజీ పెంచుతా అని చెప్తుంది. బట్ నాకు I'm really not ready to take any chance because నేను ప్రస్తుతానికి thirty nine forty years age నాకు, and then she is the only daughter I have. And నేను ఎటువంటి ఛాన్స్ ఆ ఇన్హేలింగ్ అండ్ then ఏదైతే ఉంటుందో which is you know danger or you know I mean worse than cancer అని చెప్పి నా ఉద్దేశం. ఎందుకంటే I have my doctor in my home as well. So can you please you know I mean suggest, ఎందుకంటే రీసెంట్గా నేనైతే divorce అయితే అడగలేదు ఇప్పటి వరకు. ఆ అమ్మాయి నేను ఎప్పుడైతే పిల్లని పంపించనో వద్దు రాజీ, I mean వద్దు, అర్థం చేసుకో అని చెప్పినా సరే she is kind of actually stubborn and then taking advantage of being a woman. And then చిన్నపిల్ల హెల్త్ కూడా కేర్ చేయకుండా ఏ రకమైన ఫిజికల్ ఏదైతే ఉంటుందో అట్లీస్ట్ పిల్లని నైట్ నేను వస్తాను రాజీ అని చెప్పినా సరే దానికి ఒప్పుకోవట్లేదు. ఏమనంటే నేను మాచర్ల తీసుకువెళ్ళిపోతాను, స్కూల్లో పెంచుకుంటాను అంటుంది. మేము మా అత్తయ్య గారు కూడా ఎంఈఓనే, so which is legally not allowed within the five year old కిడ్ని అక్కడ ఉంచొద్దని చెప్పి నర్సరావుపేటకి పంపిద్దాము అన్నా సరే వాళ్ళ డాడీ హెల్త్ బాగాలేదు. తను ఇంకొక రూమ్ ఏదైతే ఉంటుందో అది కూడా మోస్ట్లీ టెన్ బై టెన్ ఫీటే ఉంటుంది. సో నాకు నాకు నిజంగా ఇష్టం లేదు, because I really do not want to take any chances with the daughter as a father. So police వాళ్ళు ఏం చెప్పారంటే ఒక వన్ మంత్ పంపించండి అమ్మా, ఒక ఫోర్ వీక్స్ వాళ్ళకు కూడా మీ కష్టం తెలుస్తుంది. చిన్నపిల్లలు నైన్టీన్ మంత్స్ ఓల్డ్ అంటే అటు ఇటు పరిగెత్తుతూ ఉంటారు, ఆమెకు కూడా తెలియాలి ఫినాన్స్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, తనకు కూడా తెలియాలి ఫిజికల్గా మీరు ఎంత ఇది చేస్తున్నారు అని చెప్పి నచ్చ చెప్పడానికి కూడా మేము I mean police వాళ్ళకి నేను అందుకనే I mean చెప్పాను, ఓకే సార్ మీరు చెప్తాను అని చెప్పి. కానీ ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ ఎప్పుడైతే తను పోలీసు రిటర్న్ లెటర్ ఇచ్చారనమాట, ఇట్లా నేను వేరే హౌస్ తీసుకుంటాను అని చెప్పి పోలీస్ దగ్గర ఒక బాండ్ పేపర్ పైన రాసి సంతకం పెట్టారు. ఇప్పటికి ఫోర్ డేస్ అవుతుంది మేడం. నేను మళ్ళీ ఫోన్ చేసి అడుగుతుంటే ఇప్పటి వరకు నేను ఇల్లు తీసుకోను, సపరేట్ రూమ్ తీసుకోను, అది ఇది అని చెప్పి I mean verbal గా అసలు తను చెప్పింది ఏంటి లేదు. And then she's actually you know I mean putting that baby at risk is what I feel madam.
Okay.
So me I need your suggestion. I'm not really interested in getting any divorce because of my daughter to happen intentional గా బై హార్ట్.
Okay.
కాకపోతే తిను ఏదైతే ఉందో గత నాలుగైదు సంవత్సరాలు I mean నాలుగైదు సార్ల నుంచి ఎప్పుడైతే నేను బేబీని నర్సరావుపేట పంపించాను అని చెప్పి అంటే నాకు బావద్దు divorce కావాలి, బావద్దు నాకు divorce కావాలి, నా పిల్ల నాకు ఇచ్చేయండి అని చెప్పి చాలా వరకు you know useless conversation జరుగుతూ ఉన్నాయి మ్యామ్.
సో మీకు divorce వద్దు అనుకుంటున్నారు కదా మీరైతే?
నాకైతే వద్దు మ్యామ్.
సో మీకు డివో ఓకే మీ divorce వద్దు కానీ చైల్డ్ కస్టడీ అడుగుతున్నప్పుడు మీరు చైల్డ్ కస్టడీ కేసు వేయొచ్చు.
కానీ నేను sorry
ఎట్లా అంటే, see, whatever you have told me till now, whatever you have told me till now ఏంటంటే the all the allegations putting on ఎట్లా అంటే like she's not taking proper care of the child.
yes
అదంతా చూస్తే అంటే హెల్త్ హెల్త్ వైజ్గా మీ మామయ్య గారి హెల్త్ వైజ్గా ఇన్హేలేషన్ అదంతా కూడా మీరు చెప్తున్నారు. సో అవన్నీ బేస్ చేసుకొని ఏంటంటే you can ask for the custody of the child.
అవునండి.
You
Do you mean I cannot ask the custody of the kid?
you can ask the custody of the child.
Okay, how to proceed? I mean, can you please you know help this?
మీరు ఏం లేదు, మీరు ఒక జీడబ్ల్యూఓపి ఒక కేసు వెయ్యాలి. ఇప్పుడు లాస్ట్ మీరు మీరు ఎక్కడ ఉంటారు హైదరాబాద్లో?
Hyderabad L B Nagar దగ్గర ఉంటారు మ్యామ్.
సో మీరు మీ దగ్గరలో ఉన్న కోర్టులో మీరు కేసు అనేది వేయొచ్చు. ఎట్లా అంటే కస్టడీ ఆఫ్ చైల్డ్ అడుగుతూ, ఎస్పెషల్లీ ఏంటంటే మీరు ఏదైతే ఇప్పుడు నాకు చెప్తున్నారో ప్రతిదీ కూడా మీరు నాకు ఎలా చెప్తున్నారో అది కన్వే అయ్యేటట్టు కోర్టులో చెప్పాలి. అంటే జడ్జికి చెప్పాలి that the child is facing this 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 అని చెప్పి. ఎప్పుడు పెళ్ళయింది, ఎప్పుడు divorce అయింది?
అంటే డైవర్స్
మ్యారేజ్ అయినాక వన్ ఇయర్ divorce అయినాయండి.
మ్యారేజ్ ఏ ఇయర్లో అయింది?
టూ థౌజండ్ టెన్లో అయింది.
ఓకే.
లెవెన్లో బాబు వచ్చిండు, బాబు పుట్టిండు.
ఓకే.
తర్వాత divorce అయినాయి టూ త్రీ ఇయర్స్కి.
ఓకే.
అయినాక నేను వేరే మ్యారేజ్ చేసుకున్నా మళ్ళీ. ఆమె చేసుకోలేదు ఫస్ట్ భార్య. అయితే ఇప్పుడు ఆ అబ్బాయికి ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది. అబ్బాయిని చూపించమంటే చూపివ్వను అంటుంది. ఆ అబ్బాయి ఎట్లున్నాడు ఏంది చూద్దామని అప్పుడప్పుడు చూద్దామంటే ఒప్పుకోవట్లేదు.
ఇప్పుడు మీరు ఎప్పుడైతే విడాకులు అయిందో ఆ టైంలో మీరు ఏమని ఒప్పందం చేసుకున్నారు? అంటే ఏదో ఒకటి అగ్రిమెంట్ లాగా రాసుకుని ఉంటారు కదా, ఒక ఎంఓయూ లాగా బాబు విషయంలో ఏమైనా రాసుకున్నారా ఎంఓయూ?
బాబు ఆమె దగ్గరే ఉంటాడు అని చెప్పారు.
అప్పుడు మీరు విజిటింగ్ రైట్స్ ఏమైనా అడిగారా?
ఏం అడగలేదు.
ఏం అడగలేదు, వదిలేశారు అంతే ఇంకా. సో ఓకే.
అంటే బాబు ఆమె దగ్గరే ఉంటాడు.
సో ఇప్పటికీ కాదు ఎప్పటికైనా మీకు రైట్స్ ఉంటాయి. ఎందుకంటే మీ బాబు కాబట్టి, మీ బ్లడ్ కాబట్టి మీరు ఇప్పటికి కూడా విజిటేషన్ రైట్స్ కోసం కేసు వేయొచ్చు.
వెయ్యొచ్చా?
మీ విజిటేషన్ రైట్స్ కోసం అప్పుడు బాబు ఆమె దగ్గర పెరుగుతున్నాడు, ఓకే. బట్ యాజ్ ఫాదర్ మీకు హండ్రెడ్ పర్సెంట్ రైట్స్ ఉంటాయి. కస్టడీ అడగకపోయినా కనీసం విజిటింగ్ రైట్స్ అంటే కనీసం విజిట్ చేసి కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఓకే మేడం.
సో మీరు విజిటింగ్ రైట్స్ కోసం మీరు కేసు వేయొచ్చు. బట్ దానికంటే ముందు ఒక ఫస్ట్
కో కోర్టులోనేనా?
కోర్టులోనే
ఓకే ఓకే చెప్పండి.
ఎక్కడైతే మీరు విడాకులు తీసుకున్నారో అదే కోర్టులో వెళ్ళి, ఎక్కడ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
వరంగల్ నుంచి.
వరంగల్ నుంచి.
సో విడాకులు ఏ కోర్టులో అయింది?
వరంగల్.
సో మీరు వరంగల్ కోర్టులో అదే ఏ కోర్టులో అయితే divorce తీసుకున్నారో అదే కోర్టులో మీరు వెళ్ళి విజిటింగ్ రైట్స్ కోసం అడగవచ్చు. ఖచ్చితంగా మీకు ఇస్తారు, ఎందుకంటే మీకు ఆ రైట్స్ ఉన్నాయి యాజ్ ఫాదర్.
Okay okay.
దానికంటే ముందు ఒక లీగల్ నోటీస్ కూడా పంపించి చూడండి, దాని రిప్లై బట్టి మీకు కేసు వేయాలా వద్దా అనేది డిసైడ్ కావచ్చు మీరు.